లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. ప్రతి ఏటా ఆనవాయితీగా సాగే తన సొంత గడ్డ పర్యటనలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రిస్మస్ పండుగ వేళ పులివెందులకు చేరుకున్నారు. సాధారణంగా రాజకీయ సెగలు, ప్రజా సమస్యల చర్చలతో బిజీగా ఉండే పులివెందుల వీధులు ఇప్పుడు పండగ వెలుగులతో పాటు తమ ప్రీతమ నాయకుడి రాకతో సరికొత్త సందడిని సంతరించుకున్నాయి. ఈసారి జగన్ తన కుమార్తెతో కలిసి రావడం స్థానికుల్లో మరింత ఉత్సాహాన్ని నింపింది. ఇడుపులపాయలోని తన తండ్రి వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించడం ద్వారా పర్యటనను ప్రారంభించిన ఆయన ఆపై కుటుంబ సమేతంగా పండగ ప్రార్థనలో పాల్గొనడం ఒక భావోద్వేగపూరితమైన అంశంగా మారింది. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో వేగంగా మారుతున్న పరిణామాల మధ్య జగన్ తన కుటుంబంతో గడిపే ఈ సమయం ఆయన వ్యక్తిగత జీవితంలో ఎంతటి ప్రాధాన్యత కలిగి ఉంటుందో ఉందో స్పష్టమవుతుంది. ముఖ్యంగా తన కుమార్తెతో కలిసి పులివెందులో పర్యటించడం ద్వారా ఆయన తన మూలాలను, సొంత గడ్డపై ఉన్న మమకారాన్ని చాటుకున్నారు. క్రిస్మస్ పండుగ అంటేనే ప్రేమ, శాంతి మరియు కుటుంబాల కలయికకు ప్రతీక. ఈ సందేశాన్ని అందిస్తూ చర్చిలో జరిగే ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనడం, పేదలకు కానుకలు అందజేయడం వంటి కార్యక్రమాల ద్వారా ఆయన ప్రజలతో మమేకమవుతున్నారు. పులివెందుల సిఎస్ఐ చర్చిలో జరిగే ప్రధాన వేడుకల్లో జగన్ పాల్గొంటున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో కూడా వైరల్ అవుతున్నాయి. పులివెందుల ప్రజలకు జగన్ రాక ఇప్పుడు ఒక పండగే. రాజకీయ ఎలా ఉన్నా తమ నాయకుడు తమ మధ్య ఉండి పండగ జరుపుకోవడం వారికి ఎంతో ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. చర్చి వద్ద జగన్ తన కుమార్తెతో కలిసి కేక్ కట్ చేయడం, స్థానిక క్రైస్తవ పెద్దలతో ముచ్చట ముట్ట ముచ్చటించడం వంటి దృశ్యాలు పండగ శోభను రెట్టింపు చేశాయి. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఇదే విధంగా ప్రతి సంవత్సరం పులివెందులకు వచ్చి కుటుంబంతో కలిపి పండగ జరుపుకునేవారు. ఈ వారసత్వాన్ని జగన్ కొనసాగిస్తూ తన పిల్లలకు కూడా ఈ సాంప్రదాయాలను పరిచయం చేస్తున్నారు. అయితే ఈ పర్యటనలో జగన్ అస్వస్థతకు గురయ్యారన్న వార్తలు రాజకీయ వర్గాల్లో కొంత కలవరాన్ని కలిగించాయి. జ్వరం కారణంగా బుధవారం జరగాల్సిన కొన్ని కార్యక్రమాలు రద్దయినప్పటికీ క్రిస్మస్ నాటి ప్రధాన ప్రార్థనకు ఆయన హాజరవుతారని YSRCP వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. తన నియోజకవర్గం ప్రజలతో మమేకమై వారి కష్టసుఖాలు వినడం కోసం నిర్వహించే ప్రజా దర్బార్ వంటి కార్యక్రమాలకు ఈ పర్యటన వేదికగా నిలిచింది. కడప గడ్డపై జగన్ కుటుంబానికి ఉన్న అనుబంధం కేవలం రాజకీయమైనది మాత్రమే కాదు, అది తరతరాల భావోద్వేగం. ఈ అనుబంధాన్ని చాటే చాటేలా సాగుతున్న ఈ క్రిస్మస్ వేడుకలు పులివెందుల నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత వాతావరణాన్ని సృష్టించాయి. మొత్తానికి కూతురితో కలిసి జగన్ పులివెందుల్లో జరుపుకుంటున్న ఈ క్రిస్మస్ వేడుకలు అటు కుటుంబ బాధ్యతలను, ఇటు ప్రజా సంబ సంబంధాలను సమతుల్యం చేస్తున్నాయి. పండగ సందడి ముగిసిన తర్వాత తిరిగి ఆయన రాజకీయ కార్యాచరణలో వేగం పెంచే అవకాశం ఉన్నా ప్రస్తుతం మాత్రం తన సొంత ప్రాంత ప్రజల మధ్య, కుటుంబ సభ్యుల సమక్షంలో ప్రశాంతమైన క్షణాలను గడుపుతున్నారు.